V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గా నువ్వు ఇతను ప్రోత్సహిస్తున్నావు. పేరు రాజు. ఓకే. నాకు చాలా ఇలాంటి వాళ్ళు నేను యాక్చువల్గా సేటుకు చెప్పిన ఇలా పిలవాలని. సరే, నాలుగు పాటలు చాలా బ్రహ్మాండంగా దేవుని పాటలు, భక్తి పాటలు బాగా పాడిండు. Very good. మీరు ఇల్లు కావాలి, ఇల్లు కట్టియాలని అంటారు. తప్పకుండా మన కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి నేను సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇతనికి ఒక ఇందిరమ్మ ఇల్లు, సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఏర్పాటు నేను చేపిస్తాను. ఓకే, ఇక్కడ మీడియా కూడా ఉంది, వాళ్ళు దీన్ని రికార్డ్ చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు పంపండి. Okay, right. అయితే నేను పర్సనల్గా మనకు అందరికీ కళ్ళున్నాయి, మనం ఏడని సంపాదించవచ్చు. ఇతనికి అవకాశాలు సంపాదనకి చాలా ఉండదు. ఎట్లయినా ఎప్పుడైనా ఇట్లా రేర్ ఆ కార్యక్రమాలు ఉంటేనే ఇతనికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పర్సనల్గా నేను ఇతనికి ఒక 5 లక్షల రూపాయలు ఇస్తున్నాను. పర్సనల్గా నేను ఇతనికి ఒక 5 లక్షల రూపాయలు ఇస్తున్నాను. సరేనా?
5 లక్షలు నీకు వచ్చేసినాయి చూడు. సరేనా, సంతోషమా? దండం పెట్టు అన్నకు, దండం పెట్టు, దండం పెట్టు. అన్న ఈ అబ్బాయికి 5 లక్షలు ఇచ్చిండు. సో చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.